హాయ్ అమిగోస్, ఈ వీడియో మీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. టాప్ టెన్ మనం ఏ వస్తువులు తీసుకోవాలి, ఎలాంటి ఆస్తులు తీసుకోవాలి, సో ఆస్తులు తీసుకుంటే మనకి ఫ్యూచర్లో బాగా ఉపయోగపడే ఒక టాప్ టెన్ ఐటమ్స్ అయితే చెప్తాను మీకు నేను. సో ఫస్ట్ది మాత్రం చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది. సో అందరికీ అది ఉపయోగపడుతుంది కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి. ఓకే, సో మనలో చాలా మంది ఏమనుకుంటారంటే డబ్బు లేకపోతే మనం ఎప్పుడు ధనవంతులు కాలేమేమో చాలా మంది అనుకుంటారు. మనం ఒకసారి చరిత్ర వెనక్కి వెళ్దాము. ఎక్కువ డబ్బులు పెట్టిన వాళ్ళు కాదండి ధనవంతులైన వాళ్ళు. సరైన సమయంలో ఎవరైతే సరైన వస్తువుల్ని కొన్నారో వాళ్ళు మాత్రమే భవిష్యత్తులో ఊహించని స్థాయిలోకి ధనవంతులైతే అయ్యారు. సో ఇది ట్రూనా కాదని చెప్పి నా కింద కామెంట్ చేయండి. సామాన్య మనిషి కూడా కొనగలిగే వస్తువులు, కానీ రాబోయే రోజుల్లో లైఫ్ మార్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈ యొక్క టాప్ టెన్ ఆస్తులు లేదా వస్తు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి, వేరే వాళ్ళకు కూడా వీడియో వెళ్తుంది. ఓకే, ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఈ పాయింట్ అనేది మీకు చాలా మంది మిస్ అయిపోతున్నారు కాబట్టి ఎండ్ వరకు చూస్తే ప్రతి పాయింట్ మీకు అర్థమవుతుంది. ఓకే, టాప్ టెన్ మనం చూసుకుంటే గ్రామీణ భూమి. ఈరోజు తక్కువ కనిపించేటువంటి భూమి రేపు గోల్డెన్ ఆస్తి అయితే అవుతుంది. ఓకే, మరి నగరాలు విస్తరిస్తున్నాయి అంటే ఎక్కువగా నగరాలు అనేవి పెరుగుతున్నవి, రోడ్లు, హైవేలు, ఇండస్ట్రీ జోన్లు వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఫస్ట్ చూసేవి గ్రామాల వైపు మాత్రమే. ఓకే, మరి ఈరోజు ఒక ఎకరం ఐదు లక్షలు ఉంటే మరి పది పదిహేను ఏళ్లలో అదే యాభై లక్షలు కావచ్చు. చూడండి, ఓపిక్గా ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆస్తి అవుతుందండి, ఇది మంచి ప్రాపర్టీ అవుతుంది. ఓకే, మరి నెక్స్ట్ నైన్త్ వన్ చూసుకుంటే వ్యవసాయ భూమి. ప్రపంచంలో ఏది మారినా ఆహారం మాత్రం మనకి చాలా అవసరం అండి, ఎప్పటికీ మారదు. ఈ యొక్క ఆకలి అనేది మనకి ఎప్పుడు కావాలి కాబట్టి సో దీనికి నీరు ఉన్న భూమి అంటే పంట పండే భూములు, లేకపోతే భవిష్యత్తులో అత్యంత విలువైన ఆస్తిగా మనమైతే ఈ యొక్క భూమిని చెప్పుకోవచ్చు. ఈరోజు రైతులు ఇబ్బందులు పడుతున్నారండి, సో కనిపిస్తుంది. కానీ రేపటి ప్రపంచంలో ఫుడ్ మీద ఎవరికైతే కంట్రోల్ ఉంటుందో వాళ్ళే పవర్ఫుల్ అవుతారు. That means రైతు. ఓకే, సో మరి ఎనిమిదో చూసుకుంటే గోల్డ్ కాయిన్స్ లేదా బిస్కెట్స్. సో మరి డబ్బు విలువ పడిపోతున్నా, డబ్బు యొక్క విలువ తగ్గిపోతుంది, డబ్బు యొక్క డబ్బులు మారిపోతున్నా, కానీ బంగారం మాత్రం విలువ ఎప్పటికీ నిలబడుతూనే ఉంటుంది, మారదు. ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం అంటే పది గ్రాములైనా సరే సైలెంట్గా సంపాదించు, సంపాదన నీకైతే పెరుగుతుంది, అంటే డబ్బు అనేది పెరుగుతుంది. సో గోల్డ్కి ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా డబ్బు అనేది బాగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, మరి నెక్స్ట్ వన్ ఏడోది వచ్చేసి డొమైన్ నేమ్స్. ఇది చాలా మందికి తెలియని విషయం అండి. సో మీరు ఈ విషయం తెలుసుకోండి. సో దీనికి ఎంత డబ్బులు వస్తుందో కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఈరోజు వెయ్యి రూపాయలు లేదా రెండు వేల రూపాయలతో కొనుక్కుంటున్న ఒక చిన్న డొమైను రేపు లక్షల్లో అమ్మబడుతుంది ఆ యొక్క డొమైన్ అనేది. సో డొమైన్ అంటే ఏంటనేది మన వెబ్సైట్లో చెప్పాను, మన వెబ్సైట్ సంబంధించి వీడియోస్ ఉన్నాయి. సో మీకు మంచి మంచి వెబ్సైట్ కావాలంటే కూడా మన ఛానల్లో బయోలో ఇచ్చాను, అడగని మీరు చూసుకోవచ్చు. మరి కంపెనీ పేరు కావాలి లేదా వెబ్సైట్ కావాలి, ఓకే, అప్పుడు వాళ్ళు డబ్బు చూడరండి, వాళ్ళకి ఎంత డబ్బు వాళ్ళకి కావాల్సింది నేము కాబట్టి వాళ్ళు ఎంత డబ్బులైనా ఇచ్చేసి తీసుకుంటారు ఆ డొమైన్ని. సరైన పేరు ఎంచుకోవడమే ఇక్కడ మంచి ఆలోచన. టాప్ సిక్స్ మనం చూసుకుంటే డిజిటల్ ఆస్తులు, క్రిప్టో అంటే దీంతో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఇది రిస్క్ ఉంది ఉంది కానీ మొత్తం డబ్బులు కాదు, కానీ టెక్నాలజీ మారుతుంది. ఓకే, సో డిజిటల్ మనీ కూడా ప్రపంచం ప్రపంచంలో పెరుగుతుంది. అంటే క్రిప్టో అంటే ఒక వన్ ఒక క్రిప్టో మన కరెన్సీ చూసుకుంటే అది మాటల్లో చెప్పలేనంత రేట్ వస్తుంది. కాబట్టి మరి సరైన సమాచారం లేకుండా ఎవరు ఎవరో మాటలు విని కాకుండా నెమ్మదిగా నేర్చుకుంటే ఇది మీకు చాలా అంటే చాలా ప్రాఫిట్ తీసుకొస్తుంది. ఓకే, సో మరి ఫిఫ్త్ వన్ మనం చూసుకుందాం. అంటే ఫిఫ్త్ వన్ వచ్చేసి పాత గడియారాలు, అంటే vintage watches. So vintage watches ద్వారా కూడా డబ్బులు అనేవి బాగా సంపాదించుకోవచ్చు ఫ్యూచర్లో కానీ ఎప్పుడైనా కానీ. మరి ఈరోజు సాధారణంగా కనిపించే గడియారమే రేపు కలెక్షన్ ఫీజు అవుతుంది. అంటే కలెక్షన్స్లో పెట్టారనుకో మంచి వింటేజ్ వాచెస్, అప్పుడు మీకు బోల్డ్ డబ్బులు అయితే వస్తాయి. బ్యాటరీ వాచెస్, మెకానిక్ వాచెస్ ఇవి కాకుండా పాత వాచ్లు ఉంటాయి కదా, వాటి యొక్క విలువ అనేది పెరుగుతుంది, ఎందుకంటే వాటి సంఖ్య తగ్గిపోతుంది కాబట్టి ఇలా కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. మరి నాలుగోది ఆర్ట్ ఆర్ట్ పీసెస్ అంటే ఏంటి? ఈరోజు ఎవరికి తెలియని ఆర్టిస్టులు అనేవి రేపు ఫేమస్ కావచ్చండి వాళ్ళందరూ కూడా. సో అప్పుడు ఈరోజు ఇరవై వేలు కొన్న పెయింటింగ్ లక్షల్లో విలువ కలిగి ఉంటుంది రేపటి రోజున. ఓకే, ఇది డబ్బుతో కాదు ఓపికతో చేసుకుంటే మీకు అమౌంట్ అనేది బాగా వస్తుంది ఒక పెయింటింగ్కి. ఓకే, సో మరి టాప్ త్రీ మనం చూసుకుంటే పాత వస్తువులు, యాంటిక్వెస్. యాంటిక్వెస్ అంటే ఇప్పుడు కాలం గడిచిన కొద్దీ వస్తువులు పాతబడతా ఉంటాయి కదా, ఆ వస్తువులు పాతబడింది కాబట్టి వాటి యొక్క విలువ అనేది పెరుగుతుంది. ఓకే, వాటినే పాత వస్తువులు అంటారు. ఇప్పుడు పనికిరాని అనిపించే వస్తువే రేపు మ్యూజియంలో పెట్టారనుకో, దాని యొక్క ఫీజు మీరు లక్షలు డిమాండ్ చేయొచ్చు. ఓకేనా? అరుదైనవి, చరిత్ర ఉన్నవి, ఎప్పటికీ విలువ కోల్పోని వస్తువులు. ఓకే, సో మరి ఇలాంటి వస్తువులు, పాత వస్తువులనే మీరు మంచిగా చూడండి, ఎక్కడ దొరికితే అక్కడ కొనండి, ఫ్యూచర్లో వాటికి డిమాండ్ ఉంటుంది. మరి టాప్ టూ చూసుకుంటే మనము స్టార్టప్లో చిన్న వాటా. ఇప్పుడు ఏదో ఒక స్టార్టప్ ఉంటుంది, దాంట్లో చిన్న వాటా. అంటే ఈరోజు చిన్నగా కనిపించే బిజినెస్ రేపు పెద్దగా కావచ్చు కదా, అవునా కదా? సో కాబట్టి ఆ పెద్దగా అయిందనుకో మనకి వాటాలు అనేవి వస్తాయి. మనం వాటా తీసుకుంటే అందులో ఓకే మనకి ఇంత అమౌంట్ అనేది వస్తుంది, వాళ్ళకి లాభాలు వచ్చిన దాంట్లో. ప్రతి పెద్ద కంపెనీ ఒకప్పుడు చిన్నదే కదా, ఇప్పుడున్న పెద్ద కంపెనీలు ఒకప్పుడు చిన్నవే కదా. కాబట్టి ఇది కూడా మీరు మైండ్తో ఆడి సరైన ఐడియా అనేది సరైన సమయంలో మీరు తీసుకుంటే ప్రతి ఒక్కసారి కూడా చాలా బాగా వాళ్ళకి లాభాలు వచ్చేది మీరు మనం తీసుకున్నాం అనుకో ఆలోచించి లైఫ్ మొత్తం కూడా మారిపోతుంది ఈ యొక్క వాటాలతో. ఇప్పటిదాకా మీరు వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి టాప్ వన్ వచ్చేసి మీ స్కిల్ అండ్ నాలెడ్జీ. ఇదేంటి స్కిల్ అండ్ నాలెడ్జీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా అంటే ఉండదండి. అసలు దీని గురించి కూడా చెప్తాను వినండి. ఇది చాలా మందికి నచ్చదండి, కానీ ఇదే నిజం. స్కిల్ అండ్ నాలెడ్జీ, ఇప్పుడు నీ మెదడులో ఉన్న స్కిల్ నీకు ఎవరూ తీసుకోలేరు, నీ దగ్గర నుండి ఎవరూ తీసుకోలేరు. ఇప్పుడు డబ్బులు ఉన్నాయండి, పోతాయి. భూమి ఉంది, అది కూడా పోతుంది. కానీ నాలెడ్జీ నాలెడ్జీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ నుంచి ఎవరు కూడా తీసుకునే అవకాశం లేదు. కాబట్టి I'm strongly says that knowledge skill is best weapon of humans. Okay, so ఇది అన్ని ఆస్తుల కన్నా పెద్ద ఆస్తి అండి. కాబట్టి మీరు ఆ స్కిల్స్ నాలెడ్జీ సంపాదించుకోండి. ఎవరికైతే ట్వంటీ ఫైవ్ దాటుతుందో వాళ్ళందరూ కూడా ఈ స్కిల్ అనేవి స్కిల్స్ నేర్చుకోండి. ఏం స్కిల్స్ నేర్చుకోవాలో కూడా నేను వీడియో చేయమంటే చేస్తాను. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో ఒక్కటే ఒక మాట చెప్తానండి, ధనవంతులు కావడానికి లాటరీ అవసరం లేదండి, వారసత్వం కూడా అవసరం లేదు మనకి. కానీ కరెక్ట్ టైం ఉండాలి, కరెక్ట్ డిసిజన్ అంటే సరైన సమయంలో మనం మంచి నిర్ణయం తీసుకుంటే అంతే చాలు, ఇంకా అప్పుడు మీరే ధనవంతులు అయిపోతారు. ఓకే, ఈ వీడియో నీకు ఉపయోగపడుతూ ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయి, షేర్ చేయి. అలాగే మరియు ఇలాంటి నిజమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సో నెక్స్ట్ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, చాలామంది ఎవరైతే యూత్ ఉంటారో వాళ్ళకి కంప్యూటర్ ఆపరేటర్ అవ్వాలి లేదా ఇలా ఎటువంటి స్కిల్స్ నేర్చుకుంటే మనము డబ్బులను సంపాదించవచ్చో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.